రాష్ట్రంలో కనీవిని ఎరగని వరదలు వచ్చిపడ్డాయి. దాంతో బెజవాడ జలప్రలయాన్ని ఎదుర్కొంటుంది. ఒక్క రాత్రికే జీవితాలు జాతకాలు మారిపోయాయి. వారికి ఎంత సాయం ఎవరు చేసినా సరిపోదు. ఇదిలా ఉంటే ఒకవైపు రాజకీయ పార్టీలు, నాయకులు, మరోవైపు సినీ రంగానికి చెందిన ప్రముఖులు, ఇలా వివిధ రంగాలకు చెందిన వారు తమకు తోచిన తీరున సహాయం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పిఠాపురం నుంచి భారీ వరద సహాయం అందింది. పిఠాపురం అంటేనే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పొలిటికల్ వైబ్రేషన్ వస్తున్న నేపథ్యం ఉంది. పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే ఏపీ అంతా తిరిగి జనసైనికులు పూనకాలు తెచ్చుకుంటున్న పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ భారీ వరదలు వచ్చిన నేపథ్యంలో ఎక్కడా కనిపించడం లేదంటున్నారు. వార్తలు ఒకవైపు వస్తుంటే ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నుంచి పెద్ద ఎత్తున సాయం వచ్చి పడింది. వరద సాయం కేరాఫ్ పిఠాపురం అని దాని మీద రాసుంది. వరద బాధితులకు ఏకంగా 4 టన్నులు కూరగాయలు విజయవాడకు పంపించారు. మరి ఇంత భారీ విరాళం ఎవరు ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీకి చెందిన పిఠాపురం నియోజకవర్గ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఈ విధంగా వితరణ చేసి తన మానవత్వాన్ని చాటి చేసుకున్నారు. ఆయన మరింత సాయం చేయడానికి కూడా సిద్ధమని చెబుతున్నారు. మరోవైపు పిఠాపురం నా అడ్డా అంటూ వర్మ ఇటీవలే ప్రకటించారు. ఆయన తనదైన రాజకీయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఉద్రత అలా చాటుకుంటూ మెయిన్ స్ట్రీమ్ న్యూస్లోకి వచ్చేశారు. అంతేకాదు, ఆయన చంద్రబాబు దీక్ష దక్షాలను మెచ్చుకున్నారు. చంద్రబాబు గతంలో తుఫాన్లు వచ్చినప్పుడు చాలా బాగా ఆదుకున్నారని చెప్తున్నారు. ఇప్పుడు కూడా విజయవాడ ముప్పు నుంచి కాపాడడం బాబుకే సాధ్యమని వర్మగారు చెప్తున్నారు. మొత్తం మీద చూస్తే పిఠాపురం వర్మ బెజవాడ వరద బాధితులకు సాయం చేయడం ద్వారా పిఠాపురాన్ని మరోసారి వార్తల్లో నిలిపారని అంటున్నారు. రాష్ట్రంలో కనీవిని ఎరగని వరదలు వచ్చిపడ్డాయి. దాంతో బెజవాడ జలప్రలయాన్ని ఎదుర్కొంటుంది. ఒక్క రాత్రికే జీవితాలు జాతకాలు మారిపోయాయి. వారికి ఎంత సాయం ఎవరు చేసినా సరిపోదు. ఇదిలా ఉంటే ఒకవైపు రాజకీయ పార్టీలు, నాయకులు, మరోవైపు సినీ రంగానికి చెందిన ప్రముఖులు, ఇలా వివిధ రంగాలకు చెందిన వారు తమకు తోచిన తీరున సహాయం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పిఠాపురం నుంచి భారీ వరద సహాయం అందింది. పిఠాపురం అంటేనే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పొలిటికల్ వైబ్రేషన్ వస్తున్న నేపథ్యం ఉంది. పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే ఏపీ అంతా తిరిగి జనసైనికులు పూనకాలు తెచ్చుకుంటున్న పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ భారీ వరదలు వచ్చిన నేపథ్యంలో ఎక్కడా కనిపించడం లేదంటున్నారు. వార్తలు ఒకవైపు వస్తుంటే ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నుంచి పెద్ద ఎత్తున సాయం వచ్చి పడింది. వరద సాయం కేరాఫ్ పిఠాపురం అని దాని మీద రాసుంది. వరద బాధితులకు ఏకంగా 4 టన్నులు కూరగాయలు విజయవాడకు పంపించారు. మరి ఇంత భారీ విరాళం ఎవరు ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీకి చెందిన పిఠాపురం నియోజకవర్గ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఈ విధంగా వితరణ చేసి తన మానవత్వాన్ని చాటి చేసుకున్నారు. ఆయన మరింత సాయం చేయడానికి కూడా సిద్ధమని చెబుతున్నారు. మరోవైపు పిఠాపురం నా అడ్డా అంటూ వర్మ ఇటీవలే ప్రకటించారు. ఆయన తనదైన రాజకీయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఉద్రత అలా చాటుకుంటూ మెయిన్ స్ట్రీమ్ న్యూస్లోకి వచ్చేశారు. అంతేకాదు, ఆయన చంద్రబాబు దీక్ష దక్షాలను మెచ్చుకున్నారు. చంద్రబాబు గతంలో తుఫాన్లు వచ్చినప్పుడు చాలా బాగా ఆదుకున్నారని చెప్తున్నారు. ఇప్పుడు కూడా విజయవాడ ముప్పు నుంచి కాపాడడం బాబుకే సాధ్యమని వర్మగారు చెప్తున్నారు.
మొత్తం మీద చూస్తే పిఠాపురం వర్మ బెజవాడ వరద బాధితులకు సాయం చేయడం ద్వారా పిఠాపురాన్ని మరోసారి వార్తల్లో నిలిపారని అంటున్నారు.